హల్లెలూయా. ఆయన మనకు తండ్రి. రెండోదిగా ఆయన మనకు తండ్రి, మనము ఆయనకు కుమారులము కుమార్తెలము. ఆయనకు మనుషులు కానీ ఆయనకు మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ లేరు. అవునా? కొందరు అంటారు యేసయ్య నా తండ్రిరా, నీకేమవుతాడు? తాత అవుతాడు. నిజమే అండి, ఇలాగే పిలుస్తారు కొంతమంది. కానీ దేవుడు తరతరాలకి తండ్రి. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మన బిడ్డలకి తాత కాదు, వాళ్ళ బిడ్డలకి ముత్తాత అంతకన్నా కాదు కదా. తాత ముత్తాతల సంబంధం లేదు. ఆయన అందరికీ తండ్రే. నాకు తండ్రే, నా కూతురికి తండ్రే, నా కూతురు బిడ్డలకు కూడా తండ్రే, అందరికీ తండ్రే. ఆ తండ్రి కాబట్టే పరలోకమందున్న మా తండ్రి. ఇది యుగ యుగములు చేసే ప్రార్థన కదా, తరతరాలు చేసే ప్రార్థన. ఈ తరతరాలు ప్రార్థనకి వరసలు కలిపేసుకుంటూ చేసుకోవాల్సిన పని లేదు కదా. అలా అనుకుంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు మనకేమైపోతారు? మామూలుగా ఉంటుందా సంబంధం కదా. కానీ వాళ్ళు మన పితరులు. ఏంటి శారీరక సంబంధం మనకు ఉంది వాళ్ళతో. ఆదాము అవ్వతో కలిపి అక్కడి నుంచి మొదలైన జనరేషన్ మొత్తం అంతా మనమందరము ఒకే తండ్రి బిడ్డలం. మనమందరము చుట్టాలమే, మనమందరము బంధువులమే, మనమందరము అక్క చెల్లెళ్ళమే, మనమందరము సహోదరి సహోదరులమే కదా. దేవుడు మీ తండ్రిని మీ తల్లిని వేరుగా సృష్టించలేదు, మా తండ్రిని మా తల్లిని వేరుగా సృష్టించలేదు. ఒకే తండ్రి ఒకే తల్లి నుంచి మనమందరము ఉద్భవించాము. మనందరికీ తండ్రి ఎవరయ్యా అంటే పరలోకమందున్న తండ్రి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనకు తండ్రిగా, మనము ఆయనకు పిల్లలముగా ఎప్పుడు ఉండగలము? ఎప్పుడు ఉండగలము? మనము ఆయనకు తండ్రి, మనకు ఆయన తండ్రిగా, మనము ఆయనకి పిల్లలుగా ఎప్పుడు ఉండగలము అంటే తన్ను అందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించును. యోహాను సువార్త 1:12-13 వచనాల్లో కనిపిస్తుంది. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టిన వారు కారు కదా. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. మనం ఆయనకి పిల్లలముగా ఎప్పుడు ఉండగలము అనే దానికి క్వశ్చన్ ఏంటంటే, ఆయన మనకు తండ్రిగా ఎప్పుడు ఉండగలడు అనే ప్రశ్నకి సమాధానం ఏంటంటే యోహాను 1:12-13 చెప్తున్నాడు. తన్ను ఎందరు అంగీకరించారో వారికి అందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఆమేన్. ఆయన పిల్లలగుటానికి మనకి అధికారం వస్తుంది. ఎప్పుడు? ఆయన అంగీకరించినప్పుడు మాత్రమే. ఇక్కడ ఎంతమంది అంగీకరించారు ఆయన్ని? చేతులు ఎత్తుదామా? ఎంతమంది అంగీకరించారు ఆయన్ని? బుజ్జి మనసు ఎప్పుడో అంగీకరించింది, కానీ తనువే అంగీకరించట్లేదు కదా. తను ఎందరు అంగీకరించారో శ్రీను గారు, మీరు అంగీకరిస్తేనే దేవుని పిల్లలుగా మీరు ఉంటారు. మీ తండ్రిగా ఆయన ఉంటాడు. తండ్రి మీ కష్టాల్లో మీరు ఉంటే గనక విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన చంకన ఎత్తుకునేవాడు. ఆయన ముదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకునేవాడు, మిమ్మల్ని పోషించేవాడు, మీకు జ్ఞానమునిచ్చేవాడు, మీ కుటుంబ సంరక్షణ కొరకు మీకు కృపనిచ్చేవాడు. మీరు ఆయన్ని అంగీకరించాలి. ఎందుకు పద్దాక శ్రీను గారే అంటున్నానంటే, ఒక ఆత్మ నశించిపోకూడదు. దేవుని గురించి ఆయన తెలుసుకోవాలి. ఆయన కొత్తగా వస్తున్న బిడ్డ కదా. తల్లి మొదటి బిడ్డ కన్నా రెండో బిడ్డ మీద శ్రద్ధ చూపించిద్దా చూపించదా? ఎందుకు? వాడు చిన్నోడు కాబట్టి. అవునా? వాడు చిన్నోడు, వాడికి ఏం తెలియదు. పెద్ద బిడ్డకి కాస్తో కోస్తో ఎవరం సవరం ఉంది కాబట్టి వాడికి తెలిసిద్ది, వాడు నడుచుకోగలడు, వాడు తినగలడు అనేసి ఏం చేసిద్దంటే, బిడ్డలు అనుకుంటారు కదా, చూసావా మా అమ్మ నన్ను వదిలేసింది, ఈడొచ్చిన తర్వాతే వదిలేసింది నన్ను, ఈడొచ్చిన తర్వాతే నా దగ్గర పడుకోవట్లేదు, ఈడొచ్చిన తర్వాతే నా దగ్గర ఉండట్లేదు, ఈడొచ్చిన తర్వాతే నాకు అన్నం తినిపించట్లేదు కదా అనుకుంటారా అనుకోరా? కదా. పద్దాక శ్రీను గారి పేరు ఎత్తుతుంటే చూసారా పాస్టర్ గారు మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదు, శ్రీను గారిని బుజ్జినే పట్టుకుంటున్నారు. ఎందుకంటే వారు చంటి బిడ్డలు. అవునా? మనం వారిని రక్షించాలి. ఒక ఆత్మ నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు కదా. ఒకడిని అగ్నిలోంచి లాగినట్లు మనము లాగాలి బయటికి. అగ్ని అంటే ఏంటి? నరకం. దేవుణ్ణి నువ్వు పరిపూర్ణంగా విశ్వసిస్తున్నావు, కానీ అంగీకరించట్లేదు, నువ్వు చూపించలేకపోతున్నావు. అలాంటప్పుడు నువ్వు దేవుని పిల్లలగటానికి అర్హుడివి, అర్హురాలివి అవ్వవు. నువ్వు అంగీకరించి దేవుని పిల్లలుగా అవటానికి నువ్వు ఇష్టపూర్వకంగా రక్షణ తీసుకున్నట్లయితే దేవుడు నిన్ను అంగీకరించినట్లు, దేవుడు నువ్వు అంగీకరించినట్లు, ఆయన నిన్ను నశించిపోకుండా, నరకంలో పడిపోకుండా నీ ఆత్మను ఆయన రక్షిస్తాడు. ఆమేన్, ఆమేన్. ఈ భూలోక సంబంధమైన ఆశీర్వాదం మాత్రమే కాదు, కానీ నిత్య జీవంలో ఆశీర్వాదం మనకు కావాలి. నిత్య జీవంలో మనకు స్థానం కావాలి. నిత్య జీవంలో మనము ప్రధానమైన స్థానంలో, ప్రథమ స్థానంలో మనము కూర్చోగలగాలి.
తండ్రి కుడి పార్శ్వమున మనము కూర్చోగలగాలి. ఆయన కుడి చేతి వారముగా మనము ఉండగలగాలి. ఎడమ చేతిన ఏముంటాయి? ఎడమ చేతిన ఏముంటాయి? కుడి చేతిన ఏముంటాయి తెలుసా? ఎడమ చేతిన మేకలు ఉంటాయి. అవునా? చెప్పారు పెద్ద భాస్కర్ చాలాసార్లు చెప్తారు, కానీ బుర్ర ఎక్కడో పెడతారు కదా. కుడి చేతి వారంగా మనము ఉండాలి. ఉంటే ఆయన మన పక్షాన ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం మనకి అనుగ్రహించాడు. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. ఇప్పటి వరకు బ్రతికిన బ్రతుకు, ఇప్పటి వరకు జీవించిన జీవితం మొత్తం అంతా కూడా తుడిచిపెట్టేసి నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందుకుంటావో అప్పుడు నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా? తెల్లని పేపర్ లాగా ఉంటుంది. ఆమేన్. తెల్లని పేపరు. నువ్వు రక్షించబడుతున్నప్పుడు దేవుడు నీ పాపాలన్నీ కూడా ఆయన రక్తంలో కడిగి వేస్తాడు. నీ పాపాలు అయ్యి కూడా తుడిచిపెట్టుకుపోతాయి, మొత్తం తుడిచిపెట్టిపోతాయి, ఏవి గుర్తుండవు ఇంకా దేవుడికి. మరలా నువ్వు రక్షించబడిన తర్వాత నీ పేరు జీవ గ్రంథంలోనికి లిఖించబడిన తర్వాత అప్పుడు నీ చిట్టా వ్రాయబడిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఆయన చేతిలో ఉండగలగాలి కదా. మనం మనుష్యేచ్ఛలుగా లేకపోతే శరీరేచ్ఛలుగా ఇప్పటి వరకు ఉన్నారేమో ఎవరు రక్షణ తీసుకుని వారు మనుష్యేచ్ఛలుగా శరీరేచ్ఛలుగా ఉన్నాం, నిజమే అది. ఎందుకంటే మనుషుల వల్ల పుట్టిన వారం కాబట్టి, శరీరం వల్ల పుట్టిన వారం కాబట్టి మనం వాటికి ఇచ్చ వచ్చినట్లే మనము ఉన్నాము. కానీ ఒక్కసారి మనం రక్షణ తీసుకున్నప్పుడు దేవుని పిల్లలుగా మార్చబడుతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు నశించిపోవటం ఇష్టం లేదనే దేవుని పిల్లలుగా పిలువబడటానికి ఆయన దిగివచ్చి నీ కొరకు నా కొరకు రక్తమును ఆయన కార్చాడు. ఆమేన్. ఇలా జరిగిన తర్వాత యేసుక్రీస్తును అంగీకరించి ఆయన యందు విశ్వాసముంచి ఉన్న వారు మాత్రమే దేవునికి పిల్లలుగా ఉంటారు. విశ్వాసం ఉంచుతున్నావా ఆయన యందు? ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నావు? దేవుని పట్ల విశ్వాసం ఎంతమందికి ఉంది? ఖచ్చితంగా ఉండాలి. విశ్వాసం అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. విశ్వాసం లేకుండా మనం ఏమి కూడా, దేవుని యందు విశ్వాసం కలిగిన వారం కాబట్టే మనం ఇంతవరకు వచ్చాం. ఆమేన్.
అని అనొచ్చు. మరి పాస్టర్ గారు అలా అడుగుతున్నారేంటి? దేవుని యందు విశ్వాసం ఉండబట్టే కదా ఇంత రాత్రి అయినా కూడా మేము ఎవరు అందరూ పడుకున్నా కూడా మేము అందరం పడుకోకుండా వచ్చాం కదా. విశ్వాసం ఉండబట్టే మనం తండ్రి యొద్దకు రాగలుగుతున్నాం. మనం క్రీస్తుని అంగీకరించాం. దేవుని పిల్లలుగా ఉండటానికి మనకి ఇష్టమైంది. అట్టి వారికి మాత్రమే ఆయన తండ్రి అనే పిలిచే యోగ్యత మనకి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనందరికీ ఏ అధికారం ఉందో తెలుసా? మన తండ్రిని నా తండ్రి అని పిలిచే అధికారం. నా తండ్రి, నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించే వారెవరు? నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించే
వారెవరు?
లోకం
లేనని నేను అన్నాను.
పాపిని యోగ్యత లేదు, లోకం నాదే అని నిన్ను విడిచాను.
నేను
ఘోర పాపిని
నేను
యోగ్యత లేదు. నా
తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు?
నా
తండ్రి నన్ను మన్నించు,
నీ కన్నా
ప్రేమించే వారెవరు?
ఆమేన్. మన తండ్రి మనల్ని మన్నిస్తాడు. మన తండ్రి కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరు కదా. లోకపరంగా చూసుకున్నా కూడా తండ్రి కన్నా ఎక్కువగా ఎవరు? తండ్రి కసురుతాడు, కొడతాడు, తిడతాడు, పద్దాక కోపంగానే ఉంటాడు. కానీ ఆయన బాధ్యత కలిగిన తండ్రి, బాధ్యతలు నెరవేర్చగలిగిన తండ్రి, తన బాధ్యతలను తూచా తప్పకుండా చేసే తండ్రి గద్దిస్తూనే ఉంటాడు, బుజ్జగిస్తాడు, లాలిస్తాడు, ముద్దు పెడతాడు, కౌగులించుకుంటాడు, హత్తుకుంటాడు. బిడ్డలకి కావాల్సిన ప్రతి ఈవులు కూడా సమకూరుస్తాడు కదా. మన పరలోకపు తండ్రి కూడా ఏం చేస్తాడో తెలుసా? మన కోసం దివిని విడిచి భువికి వచ్చేసాడు. మానవ రూపంలో వచ్చి మన కొరకు ఆయన శరీరాన్ని కాదనుకున్నాడు. ఆయన దెబ్బలు లెక్క చేయలేదు. ఒంటి మీద తూట్లు తూట్లు పడుతున్నా కూడా ఆయన లెక్క చేయలేదు. మొహం మీద ఉమ్ము వస్తున్నా కూడా బిడ్డలే బిడ్డలే తంతున్నారు, బిడ్డలే ఉమ్ము వస్తున్నారు, బిడ్డలే తిడుతున్నారు, బిడ్డలే చచ్చిపోమంటున్నారు, బిడ్డలే సిలువ వేయండి సిలువ వేయండి అని అంటున్నారు. బిడ్డలే కన్న తండ్రి రక్తాన్ని చూస్తున్నారు. ఇప్పుడు లేరా అలాంటి బిడ్డలు? లేరా? ఖచ్చితంగా ఉన్నారు కదా. ఒక తండ్రి తన కుమారుల్ని కుమార్తెల్ని పెంచి పోషించిన తర్వాత తండ్రి భారం అయిపోయాడు వాళ్ళకి. భారం అయిపోతే ఆ తండ్రికి అర్థమైంది సిచ్యువేషన్, ఇంకా నేను బ్రతకడం వేస్ట్, నా సుఖము, నా సంపద, నా ఆరోగ్యము, నా క్షేమము, నా ఆకలి ఇవేమీ తెలియకుండా నా బిడ్డల కోసమే దివారాత్రులు కష్టపడ్డాను కదా, అయినా కూడా నా బిడ్డలకు రెక్కలు వచ్చిన తర్వాత వారు ఎగిరిపోయారు, ఇప్పుడు నేను వారికి భారం అయిపోతున్నాను అని ఆ తండ్రి ఏం చేశాడో తెలుసండి? పెద్దోడా, చిన్నోడి దగ్గరికి వెళ్ళొస్తానరా, నేను చిన్నోడి దగ్గరికి వెళ్ళి ఆడు ఎలాగున్నాడో చూసి వస్తానంటే, వెళ్ళు, అదే మేము చూస్తున్నాం, ఎప్పుడు వెళ్ళిపోతావా అని అంటే తండ్రి నవ్వుకుని వాళ్ళని చూసి ఆఖరిసారిగా చూసి వెళ్ళిపోతూ 90 సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన తండ్రి నిప్పు అంటించేసుకుని తగలడిపోయాడు. మధ్యదారిలోకి వెళ్ళి నిప్పు అంటించేసుకుని తగలడిపోయాడు, చచ్చిపోయాడు. ఎవ్వరికీ భారం అవ్వకూడదని. ఎందుకు బిడ్డలు నెత్తి నోరు బాదుకున్న తర్వాత తండ్రి వస్తాడా? రారు కదా. పెద్దవాళ్ళు ఉండటం ఆశీర్వాదం, ఇంటికి పెద్దవాళ్ళు ఉండటం ఆశీర్వాదం. అది తెలుసుకోగలగాలి ప్రతి ఒక్కరూ కూడా. పరలోకపు తండ్రిని కూడా అలాగే చేశారు. ఆ తండ్రి మన కొరకు దిగివస్తే ఆ తండ్రిని సిలువ వేయండి, దూషించటం, పిడిగుద్దులు గుద్దటం, లేత మొక్కలాంటి శరీరం పైన అనేకమైన దెబ్బలు, తూట్లు తూట్లుగా ఆయన శరీరము దుళ్ళగొట్టబడటం, ఇదెంత బాధ నరకం అంటే, తర్వాత ఆయన మీద అబద్ధ సాక్ష్యాలు పలకటం, ఉమ్ములు వేయటం, ముళ్ళతో కిరీటాన్ని అల్లి పెట్టడం, సిలువ వేయటం, ఇవన్నీ ఎంత ఘోరంగా ఉన్నాయో, ఎంత బాధగా ఉందో కదా. కానీ అయినా తండ్రి ఏమన్నాడు? వీరేమి చేస్తున్నారు వీరికి తండ్రి మనసు అంటే అది. బిడ్డల కొరకు చచ్చిపోతున్నా కూడా బిడ్డల క్షేమం కొరకే ఆయన ఆలోచించే తండ్రి. దేవుని నామానికి మహిమ కలుగును. ఆ పరలోకపు తండ్రిని నువ్వు నేను ఎలా ప్రేమిస్తున్నావు? మన కోసం తన ప్రాణాన్ని లెక్క చేయకుండా వచ్చేసిన తండ్రిని మనం ఎలా ప్రేమిస్తున్నాం? యథార్థంగా ప్రేమిస్తున్నామా? నీతిగా ప్రేమిస్తున్నామా? మన ప్రేమకు మచ్చ లేకుండా ప్రేమిస్తున్నామా? మనం ఆయనకి ప్రాధాన్యత ఇస్తున్నామా? ఆయన మన జీవితంలో ఒక ప్రయారిటీ, ఆయనే ప్రథమ స్థానం అని మనం ఇవ్వగలుగుతున్నామా? ఎక్కడికి వెళ్ళినా కూడా తండ్రికి మహిమకరంగా ఉండగలుగుతున్నామా? తండ్రి పేరు నిలబెట్టే బిడ్డలుగా ఉండగలుగుతున్నామా? యేసయ్యా అంటం మాత్రమే కాదు కానీ యేసయ్య మహిమ ఎక్కడూ తగ్గిపోకుండా, ఆయన ఘనత ఎక్కడూ తగ్గిపోకుండా మనము ఉండగలుగుతున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి రాత్రి వేళ సమయంలో. మనం అలా ప్రశ్నించుకుంటే మనము దేవుని పిల్లలుగా ఉండటానికి అర్హులం. ఆయన మనకు తండ్రిగా ఉండటానికి మనం యోగ్యులం. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చెడ్డ తండ్రి మంచి ఈవులను ఈయనెరిగి ఉంటే మన ప్రార్థనలకు ప్రతిఫలం రావడం లేదంటే ఆయన పిల్లలముగా మార్చబడకుండానే మన తండ్రి మా తండ్రి అని పిలుస్తున్నామేమో, ఆయన పిల్లల జాబితాలో ఇంకా చేర్చబడలేదేమో అని ఇక్కడ భక్తుడు వివరిస్తూ ఉంటున్నాడు. వద్దు, మన జీవితాలని సరిచేసుకోవాలి. ఒక చెడ్డ తండ్రే బిడ్డలకి ఏం చేయాలనుకుంటున్నాడు? మంచి ఈవుల్ని ఇయ్యాలనుకుంటున్నాడు కదా. తండ్రి చెడ్డవాడు, దొంగ, వ్యభిచారి, తాగుబోతు, అసహ్యకార్యములు చేసేవాడు. కానీ తన బిడ్డలు మంచిగా బ్రతకాలని ఉంటదా ఉండదా? ఉంటదా ఉండదా? ఖచ్చితంగా ఉంటది. నాలాగా నా బిడ్డలు బ్రతకూడదు, నా బిడ్డలు మహారాజుల్లాగా ఉండాలి. ఒక చెడ్డ తండ్రే మంచి ఇవ్వులు వాళ్ళని ఆలోచిస్తుంటే మన పరలోకపు తండ్రి, మన మంచి తండ్రి, మన మంచి కాపరి మన కొరకు ఆయన ప్రాణాన్ని ఇచ్చేసి నిత్య జీవాన్ని ఇవ్వటానికైనా సిద్ధమైపోయాడు. ఆయనతో సమానంగా ఉండటానికి, ఆయనతో పరలోకంలో మనం అందరము కలిసి ఆనందంగా ఉండటానికి ఆయన గృహములను నిర్మిస్తున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఏం చేయాలయ్యా అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మన జీవితాలను మనము సరి చేసుకోవాలి. ఆయన పిల్లలుగా తీర్చబడాలి. తండ్రి అనే పిలిచే యోగ్యతను మనము పొందుకోవాలి. కుమారుడైన యేసు ప్రభువు వారి ద్వారా తండ్రి ఇచ్చే ఆశీర్వాదాలు మనం అందరము పొందుకోవాలి.
ఆ రీతిగా మన జీవితాలు ఉంటే దేవుడు ఎంత గొప్ప మేలు చేస్తాడో తెలుసా? మనమే కాదు, మనతో పాటు ప్రతి ఒక్కరిని కూడా మనము తండ్రి యొద్దకు రాగలగాలి. అమ్మా, నీ తండ్రి ఇతడే, నీ పరలోకపు తండ్రి ఇతడే. నీ పరలోకపు తండ్రి యొద్దకు వస్తే నీకు రావాల్సిన ఆశీర్వాదం నీకు రాకుండా వేరొకరికి వెళ్ళదు. మనల్ని సృజించిన వాడు మనకేం కావాలో అన్నీ ముందుగానే ఆయన సమకూర్చేస్తాడు. కానీ అవన్నీ కూడా విజిబుల్ కనిపించకుండా, నాన్ విజిబుల్ కనిపించకుండా ఉన్నాయి. కనిపించాలి అంటే ప్రార్థనకి ప్రాధాన్యతనిచ్చి నా తండ్రి అని నువ్వు పిలవగలిగితే నువ్వు చూడగలిగే శక్తి దేవుడు నీకు ఇచ్చేస్తాడు. దేవుడు అటువంటి కృప ధన్యత మనందరికి ఇచ్చును కాక. ఆమేన్. మూడవ భాగాన్ని రేపు నేర్చుకుందామండి. ప్రభువు నేర్పిన ప్రార్థనలో మూడవ భాగాన్ని రేపు నేర్చుకుందాం. ఈ రోజుకి ఎంతవరకు ఆఫ్ చేసి ప్రార్థన చేసుకుని మనం అందరం వెళదాం. పరమ తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు. మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. పరలోకమందున్న మా తండ్రి, అయా నీ రాజ్యములు మా పట్ల నెరవేర్చబడాలి, నీ చిత్తం మా పట్ల నెరవేర్చబడాలి. మేమందరము నీ బిడ్డలుగా ఉండగలగాలి. మాలో ఉన్న చెడ్డ మనసు, చెడ్డ తలంపులు, నీకు అసహ్యమైనవి, ప్రార్థనకే లేని రీతిగా మేము ఉన్నట్లయితే గనక సమయం ఇవ్వలేకపోయిన ఎడల మమ్మల్ని క్షమించి మా పట్ల నీ కృపను చూపించండి. దయతో నీ బిడ్డలుగా మేము మరలా నీ యొద్దకు వచ్చే కృప దయచేయండి, మాకు సహాయం దయచేయండి. రక్షణ లేని ప్రభువా అయ్యా శ్రీను గారు బుజ్జికి రక్షణ దయచేయండి. వారు తండ్రి నిన్ను అందరి ముందు అంగీకరించే కృప దయచేయండి. వారు నిన్ను తండ్రిగా, వారు నీకు బిడ్డలుగా మలచబడటానికి, మార్చబడటానికి శక్తినివ్వండి, కృపను దయచేయండి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆస్వాదించండి, ఆరోగ్యం, బలము, శక్తినివ్వండి, నీ కృపతో సంరక్షించండి, కాపాడండి. అయ్యా రేపటి నుంచి ఇంకొక వారం రోజులు మా మధ్యలో ఉండుండగా ఈ వారం రోజులు ఆధ్యాత్మికంగా మేము ఎదగటానికి, నీ వాక్యమును నేర్చుకోవటానికి మాకు జ్ఞానమును బుద్ధిని దయచేసి, దయతో నన్ను కూడా నీ బిడ్డల ఎదుట వాడుకోమని నీ సేవకురాలని బలపరచమని అడుగుతూ, ప్రభా మా మార్గాలలో మీరే తోడుగా ఉండమని అడుగుతూ, మాకిచ్చిన సంఘములన్నింటినీ దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు చే, ప్రభు యేసు రక్తమునకు చే, ప్రభు యేసు నామమునకి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.